Hi friends, welcome back to my channel Praveena's kitchen. ఇవాళ చూపించబోయే రెసిపీ చిన్న కాకరకాయల వెల్లుల్లి కారం. దీనికి కావాల్సిన పదార్థాలు: చిన్న కాకరకాయలు మార్కెట్ నుంచి చూసి తెచ్చుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిది, బీపీ షుగర్ని కంట్రోల్ చేస్తాయి. ఇంకా సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, నువ్వులు, ఎండుమిర్చి, పల్లీలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ, పసుపు. ముందుగా కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒకసారి దాని మీద ఉన్న కొంచెం పొట్టు మొత్తం తీసేయాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కాకరకాయలని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలని తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ ఘాట్లు పెట్టిన దాంట్లో ఉప్పు ఇలా రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటి తీసుకొని ఇలా ఉప్పు రాసుకోవాలి. ఇలా రాసుకోవడం వల్ల దాంట్లో మనకి ఉన్న చేదు మొత్తం పోయి ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వెల్లుల్లి కారం చేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 20 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా ఒలిచి పెట్టేసుకున్నాను. ఒక ఫుల్ వెల్లుల్లిపాయ తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. ఒక అర కేజీ కాకరకాయలకి 20 ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు, చిటికెడు పసుపు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా అరగంట నానబెట్టుకున్న కాకరకాయలను ఇలా వేసుకోవాలి. ఇలా అయినా వేసేసుకోవచ్చు, లేదా ఇట్లా కొద్దిగా పిండుకొనైనా వేసుకోవచ్చు. ఎక్కువ చేదు వద్దనుకున్న వాళ్ళు ఇలా పిండి వేసుకోవచ్చు. ఈ కాకరకాయలని కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇక్కడే మనకి కాకరకాయలు సగం బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఇందులోకి ఇలా వెల్లుల్లి కారం మొత్తం ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ స్టఫ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా స్టఫ్ చేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతాయి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర ఆవాలైతే మనకు అవసరం లేదు, ఎందుకంటే జీలకర్ర మనం వెల్లుల్లి కారంలోనే వేసేసాం. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి.
ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మనకు వేగిపోయాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మిగతా ఈ కారం కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కారం ఏ ఫ్రైలోకైనా కానీ చాలా బాగుంటుంది. ఇక 2 నిమిషాల పాటు వేయించుకుంటే మన చిన్న కాకరకాయలు వెల్లుల్లి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడైతే సర్వింగ్ డిష్లోకి తీసుకుందాం. ఈ ఫ్రై మనకి 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేయండి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. Thanks for watching. Bye. Take care.